బ్రేకింగ్లో చూస్తున్న ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్యలపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్పందించారు. రాజగోపాల్కు మంత్రి పదవి హామీ ఇచ్చినట్లుగా తనకు తెలియదన్నారు. తన సోదరుడికి మంత్రి పదవి ఇచ్చే స్టేజ్లో తాను లేనన్నారు. ఇక మంత్రి పదవి ఇప్పించే పరిస్థితి కూడా తనది కాదన్నారు. అంతా హైకమాండ్, రాష్ట్ర నాయకత్వం చూసుకుంటుందన్నారు వెంకటరెడ్డి. తానే కాదు, ఈ విషయంలో ఎవరూ జోక్యం చేసుకోలేమన్నారు. అంతకుముందు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఏమన్నారు ఇప్పుడు సార్ చూద్దాం.
ఒక చదువుకున్న ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ గారు సిద్ధాంతాలు కట్టుబడి ఉండే కమ్యూనిస్ట్ నాయకుడు. మా ఇద్దరికి కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి. ఏదో ఎవరో ఈ మధ్యన ఏదో మాట్లాడుతున్నారు, నేను ఏదైనా మాట్లాడితే మంత్రి పదవి రాలేదని మాట్లాడుతున్నారు. అరే మంత్రి కావాలంటే ఎల్బీ నగర్ పోటీ చేస్తే మంత్రి ఇస్తామని చెప్పిర్రు. నాకు వద్దని, నాకు మునుగోడు ప్రజలు కావాలని నేను ఇక్కడికి వచ్చిన. నన్ను ఎవరన్నా నీకేం కావాలి, మంత్రి పదవి కావాలన్నా, మునుగోడు ప్రజలు కావాలన్నా, మునుగోడు ప్రజలు అభివృద్ధి కావాలన్నా అంటే నేను మునుగోడు ప్రజలు కావాలి, అభివృద్ధి కావాలంట, అందులో అనుమానం లేదు. పదవుల వెనకాల పాకులాడాల్సిన అవసరం నాకు లేదు. నాలాంటి మనిషికి అదృష్టం ఉంటే నాలాంటి పదవి వస్తే, ఇంతకంటే పెద్ద పదవి వస్తే అది ప్రజలకే ఉపయోగపడుతుంది, ప్రజలకు లాభం అవుతుంది. కానీ నేను అందరిలాగా పదవులకు పోయి పైరవులు చేసి దోచుకునేటువంటి అయితే కాదు. పదవులు అడ్డం పెట్టుకొని రాజకీయాలకు వచ్చి, రాజకీయాలు అడ్డం పెట్టుకొని పదవులకు వచ్చి వేల కోట్లు దోచుకునేటువంటి వారికి పదవులు కావాలి. రాజగోపాల్ రెడ్డికి ప్రజలు కావాలి, రాజగోపాల్ రెడ్డికి ప్రజల అభివృద్ధి కావాలి, సంక్షేమం కావాలి. నేను మళ్ళీ చెప్తున్నా, ఈ రోజు నేను కావాలనుకుంటే మంత్రి అయ్యేవాడిని, కానీ నా స్వార్థం కోసం అని చెప్పేసి, నేను పదవి కోసం అని చెప్పి నేను పోలే. నేను మళ్ళీ ప్రజల కోసమే మళ్ళా పార్టీ మారి కాంగ్రెస్ లోకి వచ్చి మీరు ఇస్తానని హామీ ఇచ్చిండ్రు, ఇస్తారా ఇవ్వరా అది మీ ఇష్టం. అవకాశం వస్తే ఎప్పుడన్నా నేను కూడా సీనియర్ కాబట్టి, తెలంగాణ ఉద్యమంలో ఉన్నాం కాబట్టి, నాకంటే జూనియర్లకు నిన్న మొన్న వచ్చిన ఇతర పార్టీ వాళ్ళందరికీ ఇచ్చారు కాబట్టి మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే, మీరు ఎంపీ గెలిపించమంటే గెలిపించినాం, పార్టీలకు రమ్మంటే మిమ్మల్ని నమ్ముకొని వచ్చినాం, ఇస్తారా ఇయ్యరా అది మీ ఇష్టం. నేను మాత్రం పదవుల కోసం ఎవరింటికి పోయి కాళ్ళు మొక్కి మనసు చంపుకొని దిగజారడం మాత్రం జరగదు నేను బతుకున్నాగా. లేదంటే వాళ్ళ మధ్యనే ఉంటా, వాళ్ళ కోసం పనిచేస్తా, వాళ్ళ కష్టసుఖాల్లో పాలు పంచుకుంటా, వాళ్ళ కోసం ఎంత దూరం అయినా పోతా, ఎంత పోరాటం చేస్తా, అవసరమైతే మళ్ళీ త్యాగం చేసి పోయినసారి ప్రభుత్వాన్ని మీ కాళ్ళ కాడ తీసుకురాలే. రాజీనామా చేస్తే మొత్తం టీఆర్ఎస్ ప్రభుత్వం 100 మంది ఎమ్మెల్యేలు మునుగోడు ప్రజల కాళ్ళ కాడికి రాలేదా? అవసరమైతే అంత దూరం కూడా పోతా. మీ అందరికి మాటిస్తున్నా. మళ్ళా ఈ రోజు లచ్చమ్మగూడెం సబ్ స్టేషన్ లో ఇక్కడికి వచ్చి నిరాకరించడంగా నేను ఏదైనా మంచి పని చేస్తే మీకోసం చేస్తే తప్పితే త్యాగమైన పోరాటమైనా మీరు తలదించుకునే పని నా ప్రాణం పోయినా చెయ్య.
అంటే నేను మంత్రి పదవి ఇచ్చే స్టేజ్లో ఉన్నాను. నేను
మద్దతు అని ఇవ్వలేరా?
మద్దతుగా ఇది జాతీయ పార్టీ, జాతీయ పార్టీలో కొన్ని సిస్టమ్ దాని ప్రకారం పార్టీ అగ్రనాయకత్వం నిర్ణయం తీసుకుంటుంది. సీఎం గారి అభిప్రాయాలు తీసుకుంటారు. ముఖ్యమంత్రిగా సీఎం గారు మంత్రివర్గాన్ని నియమించే అవకాశం కేంద్ర జాతీయ పార్టీ కాబట్టి ఇక్కడ వాళ్ళ పర్మిషన్తో ఆయన చేయడం జరుగుతుంది. అందులో మా ప్రమేయం కానీ ఎవరి ప్రమేయం కానీ ఉన్నదల్లా.
అని ఆయన తీసుకునేటప్పుడే మాట ఇచ్చారు, అందుకే ఆయన అడుగుతున్నారు.
అది ఆ విషయం నాకు తెలియదు. అప్పుడు మాట ఇచ్చిన సంగతి మా ముందులో మాట ఇయ్యారు కదా. నేను ఇప్పుడు వాళ్ళు మాట ఇచ్చి ఇస్తే సంతోషమే, నేను ఇస్తే సంతోషపడతాం. కానీ కేంద్రం అల్టిమేట్గా హైకమాండ్ సీఎం గారు కూర్చొని నిర్ణయించే అంశాన్ని నన్ను అడగడం కూడా మీరు తప్పు. నా చేతులు లేని విషయాన్ని అడిగితే నేనేం చెప్పలేను.
ఎమ్మెల్సీ గారు సిద్ధాంతాలు కట్టుబడి ఉండే కమ్యూనిస్ట్ నాయకుడు. మా ఇద్దరికి కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి. ఏదో ఎవరో ఈ మధ్యన ఏదో మాట్లాడుతున్నారు, నేను ఏదైనా మాట్లాడితే మంత్రి పదవి రాలేదని మాట్లాడుతున్నారు. అరే మంత్రి కావాలంటే ఎల్బీ నగర్ పోటీ చేస్తే మంత్రి ఇస్తామని చెప్పిండ్రు. నాకు వద్దని, నాకు మునుగోడు ప్రజలు కావాలని నేను ఇక్కడికి వచ్చిన. నన్ను ఎవరన్నా నీకేం కావాలి, మంత్రి పదవి కావాలన్నా, మునుగోడు ప్రజలు కావాలన్నా, మునుగోడు ప్రజలు అభివృద్ధి కావాలన్నా అంటే నేను మునుగోడు ప్రజలు కావాలి, అభివృద్ధి కావాలంట, అందులో అనుమానం లేదు. పదవుల వెనకాల పాకులాడాల్సిన అవసరం నాకు లేదు. నాలాంటి మనిషికి అదృష్టం ఉంటే నాలాంటి పదవి వస్తే, ఇంతకంటే పెద్ద పదవి వస్తే అది ప్రజలకే ఉపయోగపడుతుంది, ప్రజలకు లాభం అవుతుంది. కానీ నేను అందరిలాగా పదవులలో పోయి పైరవులు చేసి దోచుకునేటువంటి అయితే కాదు. పదవులు అడ్డం పెట్టుకొని రాజకీయాలకు వచ్చి, రాజకీయాలు అడ్డం పెట్టుకొని పదవులలోకి వచ్చి వేల కోట్లు దోచుకునేటువంటి వారికి పదవులు కావాలి. రాజగోపాల్ రెడ్డికి ప్రజలు కావాలి, రాజగోపాల్ రెడ్డికి ప్రజల అభివృద్ధి కావాలి, సంక్షేమం కావాలి. నేను మళ్ళీ చెప్తున్నా, ఈరోజు నేను కావాలనుకుంటే మంత్రి అయ్యేవాడిని, కానీ నా స్వార్థం కోసం అని చెప్పేసి, నేను పదవి కోసం అని చెప్పి నేను పోలే. నేను మళ్ళీ ప్రజల కోసమే మళ్ళా పార్టీ మారి కాంగ్రెస్ లోకి వచ్చి మీరు ఇస్తానని హామీ ఇచ్చిండ్రు, ఇస్తారా ఇవ్వరా అది మీ ఇష్టం. అవకాశం వస్తే ఎప్పుడన్నా నేను కూడా సీనియర్ని కాబట్టి, తెలంగాణ ఉద్యమంలో ఉన్నా కాబట్టి, నాకంటే జూనియర్లకు నిన్న మొన్న వచ్చిన ఇతర పార్టీ వాళ్ళందరికీ ఇచ్చారు కాబట్టి మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే, మీరు ఎంపీ గెలిపించమంటే గెలిపించినాం, పార్టీలకు రమ్మంటే మిమ్మల్ని నమ్ముకొని వచ్చినాం, ఇస్తారా ఇయ్యరా అది మీ ఇష్టం. నేను మాత్రం పదవుల కోసం ఎవరింటికి పోయి కాళ్ళు మొక్కి మనసు చంపుకొని దిగజారడం మాత్రం జరగదు. నేను బతుకున్నాగా. లేదంటే వాళ్ళ మధ్యనే ఉంటా, వాళ్ళ కోసం పనిచేస్తా, వాళ్ళ కష్టసుఖాల్లో పాలు పంచుకుంటా, వాళ్ళ కోసం ఎంత దూరం అన్న పోతా, ఎంత పోరాటం చేస్తా, అవసరమైతే మళ్ళీ త్యాగం చేసి పోయినసారి ప్రభుత్వాన్ని మీ కాళ్ళ తీసుకురాలే. నేను రాజీనామా చేస్తే మొత్తం టీఆర్ఎస్ ప్రభుత్వం 100 మంది ఎమ్మెల్యేలు మునుగోడు ప్రజల కాళ్ళ కాడికి రాలేదా? అవసరమైతే అంత దూరం కూడా పోతా. మీ అందరికి మాటిస్తున్నా. మళ్ళా ఈ రోజు లచ్చమ్మగూడెం సబ్ స్టేషన్ లో ఇక్కడికి వచ్చి నినాదించడంగా నేను ఏదైనా మంచి పని చేస్తే మీకోసం చేస్తే తప్పితే త్యాగమైన పోరాటమైన మీరు తలదించుకునే పని నా.
ఎస్, బ్రేకింగ్ లో చూస్తున్న ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్యలపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్పందించారు. రాజగోపాల్ కు మంత్రి పదవి హామీ ఇచ్చినట్టుగా తనకు తెలియదన్నారు. తన సోదరుడికి మంత్రి పదవి ఇచ్చే స్టేజ్లో తాను లేనన్నారు. ఇక మంత్రి పదవి ఇప్పించే పరిస్థితి కూడా తనది కాదన్నారు. అంతా హైకమాండ్, రాష్ట్ర నాయకత్వం చూసుకుంటుందన్న వెంకటరెడ్డి తానే కాదు, ఈ విషయంలో ఎవరూ కూడా జోక్యం చేసుకోలేమన్నారు. ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అలాగే విశ్లేషణ అందించడానికి మా కరస్పాండెంట్ రాజు సిద్ధంగా ఉన్నారు. రాజు, కోమటిరెడ్డి బ్రదర్స్ మధ్యలో ఏం జరుగుతోంది? రాజగోపాల్ రెడ్డి ఎందుకింత ఆవేశంతో మాట్లాడినట్టుగా అర్థం చేసుకోవాలి? ఏం జరుగుతోంది అసలు?
రమణ, ఈ రోజు కొద్దిసేపటి క్రితమే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఏదైతే వ్యాఖ్యలు చేయడం జరిగిందో ఆ వ్యాఖ్యలపై తన సోదరుడు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్పందించడం జరిగింది. అయితే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ ఏదైతే బీజేపీ పార్టీ నుంచి వచ్చే ముందు మంత్రి పదవి హామీ ఇచ్చినట్టుగా కూడా తనకైతే తెలియదని చెప్పి కూడా మంత్రి సంచలన కామెంట్ కూడా చేయడం జరిగింది. ఎందుకంటే ఆ మంత్రి పదవి హామీతోటే తాను పార్టీలోకి వచ్చానని చెప్పి కూడా తరచుగా కూడా ఇటీవల కూడా ఆయన చెప్పుకుంటున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. కానీ తన సోదరుడే సో ఈ విధంగా చెప్పడం పట్ల సో మరి ఎట్లా స్పందించబోతున్నారు దీనికి రాజగోపాల్ రెడ్డి అనేది తెలియాల్సి ఉంటుంది. అయితే తన సోదరుడికి మంత్రి పదవి ఇచ్చే స్టేజ్ లో తాను లేనని, అదేవిధంగా ఇప్పించే స్థితిలో కూడా తాను లేను అని చెప్పి కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయితే క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే చేయడం జరిగింది. ఆయన ఢిల్లీ పర్యటనలో ఉన్నారు. ఢిల్లీ పర్యటనలో భాగంగా కొద్దిసేపటి క్రితమే మీడియా సమావేశంలో మాట్లాడినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది. మంత్రి పదవి ఇచ్చే పరిస్థితి తనది కాదు అని, ఇచ్చే పరిస్థితిలో ఇచ్చే స్థితిలో కూడా తాను లేను అని, ఇదంతా కూడా హైకమాండ్ చూసుకుంటుంది, అదేవిధంగా రాష్ట్ర నాయకత్వం కూడా ఈ మంత్రి పదవుల విషయం చూసుకుంటుందని చెప్పి కూడా ఆయన అయితే కరాఖండిగా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ విషయంలో తానే కాదు ఎవరు కూడా జోక్యం చేసుకోలేరు అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇది రాష్ట్ర నాయకత్వం అదేవిధంగా పార్టీ హైకమాండ్ చేతిలో ఉంటుంది కాబట్టి మంత్రి పదవి అనేది సో తన చేతుల్లో ఏది లేదు అని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ రోజు ఏదైతే కోమటిరెడ్డి రాజగోపాల్ చెప్పడం జరిగిందో తనకు మంత్రి పదవి ఆఫర్ చేస్తేనే తాను పార్టీలోకి వచ్చానని, అదేవిధంగా మును ఏదైతే ఆ భువనగిరి ఎంపీ స్థానాన్ని గెలిపించుకుని రమ్మని చెప్పి కూడా పార్లమెంట్ ఎన్నికల సమయంలో తనకి మాట ఇచ్చారని, ఆ మాటను కూడా పార్టీ తప్పిందని చెప్పి కూడా ఆయన పలుమార్లు వ్యాఖ్యానించారు. మళ్ళీ తాజాగా కూడా ఈ రోజు కూడా వ్యాఖ్యానించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే తన సోదరుడు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇలా వ్యాఖ్యలు చేయడం పట్ల ఒకటే కుటుంబంలో ఉన్నటువంటి ఇద్దరు సోదరుల మధ్య సో భిన్నాభిప్రాయాలు అయితే మనకి ఇక్కడ స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి. ఇద్దరు కూడా కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మంత్రి పదవి కోసం ఆశిస్తా ఉన్నారు. ఆయనకి మంత్రి పదవి ఖాయం అని చెప్పి కూడా గత కొన్ని రోజులుగా కూడా వార్తలు వచ్చాయి. ఇటీవల మంత్రివర్గ విస్తరణ సమయంలో కూడా ఆయనకు మంత్రి పదవి ఇస్తారని చెప్పి కూడా చాలా వరకు వార్తలు రావడం జరిగింది. ఆయన కూడా ఆశలు కూడా పెట్టుకున్నారు. అయినప్పటికీ అధిష్టానం ఆయనకు మంత్రి పదవి ఇవ్వలేదు. అయితే తాను కామెంట్లు చేస్తా ఉన్నారు, నేను ఎల్బీ నగర్ నుంచి పోటీ చేస్తే నాకు మంత్రి పదవి వచ్చేది, అదేవిధంగా పార్టీ ఏదైతే తనకు మంత్రి పదవి ఇవ్వలేదని, మంత్రి పదవి కోసం తాను ఎవరి కాళ్ళు పట్టుకోనని, ఎవరిని బతిమాలనని చెప్పి కూడా ఆయన చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. దీనికి ప్రతిగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి అయితే తాజాగా కామెంట్లు అయితే తనకు ఈ విషయంలో అసలు ఈ విషయంలో మంత్రి పదవి హామీ విషయంలో తనకు తెలియదని చెప్పడం పట్ల సో మరి ఏం జరుగుతా ఉంది సో కాంగ్రెస్ పార్టీలో ముఖ్యంగా కోమటిరెడ్డి కుటుంబంలో అని చెప్పి కూడా రాజకీయ వర్గాల్లో ఒక చర్చ అయితే జరుగుతా ఉంది.
Okay, thank you.
వారి పదవులు కావాలి, రాజగోపాల్ రెడ్డికి ప్రజలు కావాలి, రాజగోపాల్ రెడ్డికి ప్రజల అభివృద్ధి కావాలి, సంక్షేమం కావాలి. నేను మళ్ళీ చెప్తున్నా, ఈ రోజు నేను కావాలనుకుంటే మంత్రి అయ్యేవాడిని, కానీ నా స్వార్థం కోసం అని చెప్పేసి నేను పదవి కోసం అని చెప్పి నేను పోలే. నేను మళ్ళీ ప్రజల కోసమే మళ్ళా పార్టీ మారి కాంగ్రెస్ లోకి వచ్చి మీరు ఇస్తానని హామీ ఇచ్చిండ్రు, ఇస్తారా ఇవ్వరా అది మీ ఇష్టం. అవకాశం వస్తే ఎప్పుడన్నా నేను కూడా సీనియర్ని కాబట్టి, తెలంగాణ ఉద్యమంలో ఉన్నా కాబట్టి, నాకంటే జూనియర్లకు నిన్న మొన్న వచ్చిన ఇతర పార్టీ వాళ్ళందరికీ ఇచ్చారు కాబట్టి మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే, మీరు ఎంపీ గెలిపించమంటే గెలిపించినాం, పార్టీలకు రమ్మంటే మిమ్మల్ని నమ్ముకొని వచ్చినాం, ఇస్తారా ఇయ్యరా అది మీ ఇష్టం. నేను మాత్రం పదవుల కోసం ఎవరింటికి పోయి కాళ్ళు మొక్కి మనసు చంపుకొని దిగజారడం మాత్రం జరగదు నేను బతుకున్నాగా. లేదంటే వాళ్ళ మధ్యనే ఉంటా, వాళ్ళ కోసం పనిచేస్తా, వాళ్ళ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటా, వాళ్ళ కోసం ఎంత దూరం అన్న పోతా, ఎంత పోరాటం చేస్తా, అవసరమైతే మళ్ళీ త్యాగం చేసి పోయినసారి ప్రభుత్వాన్ని మీ కాళ్ళ కాడ తీసుకురాలే. నేను రాజీనామా చేస్తే మొత్తం టీఆర్ఎస్ ప్రభుత్వం 100 మంది ఎమ్మెల్యేలు మునుగోడు ప్రజల కాళ్ళ కాడికి రాలేదా? అవసరమైతే అంత దూరం కూడా పోతా. మీ అందరికి మాటిస్తున్నా. మళ్ళా ఈ రోజు లచ్చమ్మగూడ సబ్ స్టేషన్ లో ఇక్కడికి వచ్చి నిరాకరించడంగా నేను ఏదైనా మంచి పని చేస్తే మీకోసం చేస్తే తప్పితే త్యాగమైన పోరాటమైనా మీరు తలదించుకునే పని నా ప్రాణం పోయినా చెయ్య.
అంటే నేను మంత్రి పదవి ఇచ్చే స్టేజ్లో ఉన్నాను. నేను
మద్దతు అని ఇవ్వలేరా?
మద్దతుగా ఇది జాతీయ పార్టీ, జాతీయ పార్టీలో కొన్ని సిస్టమ్ దాని ప్రకారం పార్టీ అగ్రనాయకత్వం నిర్ణయం తీసుకుంటుంది. సీఎం గారి అభిప్రాయాలు తీసుకుంటారు. ముఖ్యమంత్రిగా సీఎం గారు మంత్రివర్గాన్ని నియమించే అవకాశం కేంద్ర జాతీయ పార్టీ కాబట్టి ఇక్కడ వాళ్ళ పర్మిషన్తో ఆయన చేయడం జరుగుతుంది. అందులో మా ప్రమేయం కానీ ఎవరి ప్రమేయం కానీ ఉన్నదల్లా.
అని ఆయన తీసుకునేటప్పుడే మాట ఇచ్చారు, అందుకే ఆయన
అది ఆ విషయం నాకు తెలియదు. అప్పుడు మాట ఇచ్చిన సంగతి మా ముందులో మాట ఇయ్యారు కదా. నేను ఇప్పుడు వాళ్ళు మాట ఇచ్చి ఇస్తే సంతోషమే, నేను ఇస్తే సంతోషపడతాం. కానీ కేంద్రంలో అల్టిమేట్గా హైకమాండ్ సీఎం గారు కూర్చొని నిర్ణయించే అంశాన్ని నన్ను అడగడం కూడా మీరు తప్పు. నా చేతులు లేని విషయాన్ని అడిగితే నేనేం చెప్పలేను.
కాంగ్రెస్ పార్టీ డెమోక్రసీ ఉన్న పార్టీ కదా సార్, ఏదంటే హైకమాండ్ దగ్గర కానీ సీఎం దగ్గర కానీ మాట్లాడాలి.
బ్రేకింగ్ లో చూస్తున్న మరోసారి ట్రంప్ నోరు జారారు. భారత్పై తన ప్రతాపాన్ని చూపిస్తున్నారు. భారత్పై అక్కసు వెళ్లగక్కుతున్నారు. వీలు చిక్కినప్పుడల్లా బెదిరింపులకు సైతం దిగుతున్నాడు ట్రంప్. 24 గంటల్లో భారత్పై మరిన్ని టారిఫ్లు విధిస్తామంటున్నాడు ట్రంప్. అసలు భారత్తో వ్యాపారం చేయడమే కష్టంగా మారుతుందంటూ ట్రంప్ తన దూకుడు ప్రదర్శిస్తున్నాడు. అర్థం లేని మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. భారత్పై అక్కసు వెళ్లగక్కుతూ ఉన్నాడు వీలు చిక్కినప్పుడల్లా అమెరికా అధ్యక్షుడు ట్రంప్. ఆల్రెడీ బెదిరింపులకు కూడా దిగుతున్నట్టుగా కూడా మనకు తెలుస్తోంది. కేవలం 24 గంటల్లోనే భారత్పై మరిన్ని టారిఫ్లు సైతం విధిస్తామంటూ కూడా తన ప్రతాపాన్ని చూపిస్తున్నాడు భారత్పై. ఎస్, బిగ్ బ్రేకింగ్. భారత్పై అమెరికా అధ్యక్షుడు మరోసారి అక్కసు వెళ్లగక్కారు. భారత్పై బెదిరింపులకు దిగుతున్నాడు. 24 గంటల్లో భారత్పై మరిన్ని టారిఫ్లు విధిస్తామని పిచ్చి కూతలు కూస్తున్నాడు. భారత్తో వ్యాపారం చేయడం అనేది చాలా కష్టంగా మారిందంటున్నాడు. పిచ్చి తుగ్గలకు విధానాలతో ప్రపంచ దేశాలకు ట్రంప్ తలనొప్పిగా మారాడు.
మరో బ్రేకింగ్. హైదరాబాద్ బాలాపూర్లో రేషన్ కార్డుల కోసం కాంగ్రెస్ బీఆర్ఎస్ శ్రేణులు బాహాబాహికి దిగారు. రేషన్ కార్డుల పంపిణీలో గొడవకు దిగారు రెండు పార్టీలకు చెందిన కార్యకర్తలు. రేషన్ కార్డులు పంపిణీ చేసేందుకు బాలాపూర్కు వచ్చారు మంత్రి శ్రీధర్ బాబు. అయితే ఇప్పటికే తాము రేషన్ కార్డులు పంపిణీ చేసేశామని, పంపిణీ చేసిన కార్డులు మళ్లీ ఎలా ఇస్తారంటూ సబితా అనుచరులు ఆందోళనకు దిగారు. దీంతో అక్కడి పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. ఎస్, బ్రేకింగ్ లో చూస్తున్నాం. హైదరాబాద్ బాలాపూర్లో రేషన్ కార్డుల కోసం కాంగ్రెస్ బీఆర్ఎస్ శ్రేణులు బాహాబాహికి దిగారు. రేషన్ కార్డుల పంపిణీలో గొడవకు దిగారు రెండు పార్టీలకు చెందిన కార్యకర్తలు. రేషన్ కార్డులు పంపిణీ చేసేందుకు బాలాపూర్కు వచ్చారు మంత్రి శ్రీధర్ బాబు. అయితే ఇప్పటికే తాము రేషన్ కార్డులు పంపిణీ చేశామని, పంపిణీ చేసిన కార్డులు మళ్లీ ఎలా ఇస్తారంటూ సబితా అనుచరుల ఆందోళనకు దిగారు. దీంతో అక్కడి పరిస్థితి ఉద్రిక్తంగా మారింది.
బ్రేకింగ్ లో చూస్తున్నాం. సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ కేసులో డాక్టర్ నమ్రతను సికింద్రాబాద్ కోర్టులో హాజరుపరిచారు పోలీసులు. 5 రోజుల కస్టడీ అనంతరం డాక్టర్ నమ్రతను వైద్య పరీక్షల నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించారు. ఇక ఆ తర్వాత డాక్టర్ నమ్రతను సికింద్రాబాద్ కోర్టులో హాజరుపరిచిన గోపాలపురం పోలీసులు జడ్జి ముందు హాజరుపరిచి అనంతరం చంచల్గూడ జైలుకు తరలించారు. బ్రేకింగ్ లో చూస్తున్నాం. సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ కేసులో డాక్టర్ నమ్రతను సికింద్రాబాద్ కోర్టులో హాజరుపరిచారు పోలీసులు. 5 రోజుల కస్టడీ అనంతరం డాక్టర్ నమ్రతను వైద్య పరీక్షల నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించారు. వైద్య పరీక్షల తర్వాత డాక్టర్ నమ్రతను సికింద్రాబాద్ కోర్టులో హాజరుపరిచిన గోపాలపురం పోలీసులు జడ్జి ముందు హాజరుపరిచి అనంతరం చంచల్గూడ జైలుకు తరలించారు. బ్రేకింగ్ లో చూస్తున్నాం. సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ కేసులో డాక్టర్ నమ్రతను సికింద్రాబాద్ కోర్టులో హాజరుపరిచారు పోలీసులు. 5 రోజుల కస్టడీ అనంతరం డాక్టర్ నమ్రతను వైద్య పరీక్షల నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించారు. ఇక ఆ తర్వాత డాక్టర్ నమ్రతను సికింద్రాబాద్ కోర్టులో హాజరుపరిచారు గోపాలపురం పోలీసులు. జడ్జి ముందు హాజరుపరిచిన అనంతరం చంచల్గూడ జైలుకు తరలించారు డాక్టర్ నమ్రతను. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ రత్న కుమార్ సిద్ధంగా ఉన్నారు. రత్న, ఏం జరుగుతోంది? డాక్టర్ నమ్రతను ఆల్రెడీ చంచల్గూడ జైలుకు తరలించారు అంటున్నారు. జడ్జి ఏ విధమైన వ్యాఖ్యలు చేశారు?
సృష్టి బేబీ సెంటర్ కేసులో ప్రధాన నిందితురాలుగా ఉన్న నమ్రతను కస్టడీకి తీసుకొని విచారణ చేయడం జరిగింది. 5 రోజుల పాటు ఈ కస్టడీ విచారణ కొనసాగింది. 5 రోజుల పాటు నమ్రతను కస్టడీకి తీసుకొని విచారించినటువంటి సందర్భంలోనే ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్న మిగతా వ్యక్తుల యొక్క పాత్రలు అనేవి వాళ్ళ యొక్క ఇన్వాల్వ్మెంట్ ను కూడా ఐడెంటిఫై చేశారు. మరికొన్ని అరెస్టులు కూడా పెరిగాయి. మొదట 7గురిని అరెస్ట్ చేయడం జరిగింది. అదుపులోకి తీసుకొని ఎవరెవరైతే నమ్రతకు సహకరించిన వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరినీ, ఆమె కొడుకు జయంత్ కృష్ణతో పాటు కళ్యాణ్ అనేటువంటి డాక్టరు, మరోవైపున సంతోష్ అనే మరొక మేనేజర్, మొత్తం 8 మందిని మొదట అరెస్ట్ చేసిన తర్వాత కస్టడీకి తీసుకొని నమ్రతను విచారించినటువంటి సందర్భంలోనే మరొక 5గురిని అరెస్ట్ చేశారు. ఆ తర్వాత మరొకరిని, మొత్తం 14 మందిని ఈ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి వాళ్ళందరినీ కూడా రిమాండ్ కు తరలించిన నేపథ్యంలోనే ఇప్పుడు ఆమె యొక్క కుమారుడు, మరోవైపున ఆమెకు సహకరించినటువంటి డాక్టర్లు, అలాగే ఆమె దగ్గర పనిచేసిన వివిధ బ్రాంచ్లలోని మేనేజర్లుగా ఉన్న వ్యక్తులు కళ్యాణి, సంతోషి, వీళ్ళని కూడా ప్రస్తుతం పోలీసులు కస్టడీకి తీసుకొని విచారణ చేస్తూ ఉన్నారు. ఆమె కొడుకును సైతం కస్టడీకి తీసుకొని విచారణ చేస్తూ జరుగుతుంది. 5 రోజుల కస్టడీ ముగియడంతో నమ్రతను సికింద్రాబాద్ సిటీ సివిల్ కోర్టులో హాజరుపరిచి అనంతరం మేము చంచల్గూడ ఉమెన్స్ జైలుకు తరలించారు కొద్దిసేపటి క్రితమే. ఈ క్రమంలో కూడా నమ్రత కొన్ని కీలక వ్యాఖ్యలను చేయబోయింది. ఈ కేసు విశాఖపట్నంలో జరిగింది, అయితే ఇక్కడ కొంతమంది వ్యక్తులు ఇన్వాల్వ్ అయినట్లు కూడా తనకు తెలుస్తోంది అనేటువంటి విషయాలను ఆమె సికింద్రాబాదు కోర్టులో హాజరుపరిచి తీసుకు చంచల్గూడ జైలుకు తరలించేటప్పుడు వాహనంలో ఎక్కిస్తుండగా ఆమె మాట్లాడేందుకు ప్రయత్నించింది. అయితే వీటన్నిటికి సంబంధించి కూడా పోలీసులు ఇప్పటికే స్పష్టత ఇవ్వడం జరిగింది. ఆమె చెప్తున్నవన్నీ కూడా అబద్ధాలు, ఆమె చేసినటువంటి మోసాలకు సంబంధించినటువంటి పూర్తి ఆధారాలను కూడా సంపాదించాము అని. ఏదేమైనప్పటికీ ఈ కేసుని పోలీసులు సీరియస్ గా తీసుకొని వరుసగా పలువురిని అరెస్ట్ చేస్తూ ఉన్నారు. మరోవైపున బాధితుల వివరాలు కూడా ఇప్పుడు నల్గొండ జిల్లాకు సంబంధించి కొంతమంది బాధితులు బయటకు వచ్చారు. హైదరాబాద్ లో మరికొంతమంది బాధితులు బయటకు వచ్చి ఒకళ్ళు 18 లక్షలు కోల్పోవడం, మరొకరి దగ్గర 40 లక్షల రూపాయలను వసూలు చేసినటువంటి వ్యవహారాలు, ఐవీఎఫ్ ట్రీట్మెంట్లు, సరోగసి ట్రీట్మెంట్లకు సంబంధించి సృష్టి మోసాలు అనేవి వెలుగులోకి వస్తూనే ఉన్నాయి.
ఓకే, ముఖ్యంగా నమ్రతకు సంబంధించిన వాళ్ళు కానీ అలాగే మిగతా కీలక ఆధారాలు వారి వద్ద ఉన్నాయి అనేటువంటి మాట వినిపించిన వాళ్ళు కానీ ఎవరైనా వచ్చారా? వారు ఏమైనా వ్యాఖ్యలు చేయడం జరిగిందా?
ప్రస్తుతానికి నల్గొండ నుంచి భార్యాభర్తలు తాము మోసపోయామనేటువంటి విషయాన్ని గోపాలపురం పోలీసులకు ఫిర్యాదు చేశారు. అలాగే హైదరాబాద్ లో మరొక పిల్లలైనటువంటి భార్యాభర్తలు తమకు ట్రీట్మెంట్ విషయంలో ఏ రకంగా నమ్రత చేతిలో మోసపోయారు అనేది యొక్క ఫిర్యాదు ద్వారా తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళు ఇచ్చినటువంటి సమాచారం మేరకు ఎవరెవరికైతే ట్రీట్మెంట్ ఎవరు లాభపడ్డారు, వీళ్లకు ఎవరు ట్రీట్మెంట్ అని చెప్పి వీళ్ళ దగ్గర నుంచి పెద్ద మొత్తం కూడా ఇప్పుడు బాధితుల్ని కొత్తగా బయటకు వచ్చిన బాధితుల నుంచి కలెక్ట్ చేశారు.
Yes yes
వాళ్ళ ద్వారా కూడా సమాచారం అందుకొని పూర్తిగా వాళ్ళని కూడా కఠిన చర్యలు తీసుకునేందుకు పోలీసులు ప్రయత్నాలు చేస్తున్నారు.
okay, thank you.